పోనీ బస్సులు ఏమైనా పెంచిరా పండుగ పూట అంటే ఓవర్లోడ్గా పోతూ ఉన్నాయి. ఏ బస్సు చూసినా పిట్ట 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 పిట్టలు ఆడుకుంటూ పోతూ ఉంది. అది ఏమైనా అటు ఇటు అయిందా అంటే ఇక చాలా కష్టం ఉంటుంది పరిస్థితి. ఇంకా చూడండి, ఇక వాళ్ళ బాధ
వెళ్ళిన వాడికి ఇప్పుడు నా బతికేంది? దన్నారంలో దన్నారం పోవాలంటే లాస్ట్ బండి. ఇప్పుడు నీ కింద వెళ్ళిన వాట ఇప్పుడు ఆడ ఎక్కే స్థలమే లేదు.
ఏం పేరు నీ పేరు?
ఇప్పుడు మాకు డిమాండ్ ఏంటంటే ఇప్పుడు నలభై యాభై మంది ఉన్నాం, మాకు ఒక బస్సు కావాలి.
అట్లా.
ఏం పేరు నీ పేరు? రమేష్. ఎంతమంది ఎక్కిరు బస్సులు? One one forty. అప్పటికే టికెట్లు అందరికి ఇచ్చినా? ఎంతమంది?
నూట నలభై మంది ఎక్కారట ఒక బస్సులో. ఒక బస్సు కెపాసిటీ ఏంది? యాభై అరవై మంది ఎక్కాలి. నూట నలభై మంది అంటే యాభై అరవై మంది ఎక్కాల్సిన దగ్గర త్రిబుల్ అంటే మూడు రెట్లు మూడు రెట్లు ఎక్కువ ఎక్కిర్రు. నూట అరవై మంది అంటే ఏంది చెప్పు, దాని కెపాసిటీ కంటే కూడా ఎక్కువ ఎక్కిచ్చిర్రు. ఏమన్నా ఆ జర్నీలో ఏమన్నా పొరపాటు జరిగితే దానికి బాధ్యత ఎవరు? సజ్జనార్ గారు వహిస్తారా? ఆర్టీసీ మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వహిస్తారా? లేకపోతే ప్రభుత్వం వహిస్తుందా? ఎవరు వహించాలండి? ఈ పండుగ పూట అని తెలుసు కదా, ప్రజలందరూ ఊరలకు పోతారని తెలుసు కదా. తెలిసినప్పుడు నాలుగు బస్సులు ఎక్కువ పెడితే ఏమవుతుంది? ఉన్న బస్సులు తగ్గించారు. ఇంకా ఫ్రీ బస్ అని పెడితేవి, బస్సులు తగ్గిస్తేవి. ఎటు పోవాలి ప్రజలు? నీ ఫ్రీ బస్సు పెట్టమని అడిగినారు ప్రజలు ఏమన్నా మిమ్మల్ని? మీరు ఏతలకు పోయి పెట్టిర్రు, ఉన్న బస్సులను తగ్గించిర్రు. ఇలా బస్సులు ఎక్కుతానికి స్థలం లేదు, టికెట్ రేట్లు అమాంతం పెంచిర్రు, రెండింతలు మూడింతలు. ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది పండుగ పూట. పేద ప్రజలు పండుగ చేసుకున్నటువంటి పరిస్థితి లేకుండా చేసిర్రు.
ఊర్లేని లేడీస్ ఉన్నారు, బాగా ఇబ్బంది అవుతుంది. అలా కాలు పెట్ట కూడా సందు లేదు.
జగిత్యాల కలమడుగు టు కడెం బస్సులు ఫుల్ పోతున్నాయంట. ఇక అన్ని అక్కడనే, జగిత్యాలనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అట్లనే ఉంది పరిస్థితి. ఇది ఆర్టీసీ నిర్వాకం, ఇట్లా ఉంది కథ. సజ్జనార్ గారు సమాధానం చెప్పాలి. ప్రజలను ఇట్లా పట్టి పీడిస్తున్నట్టు మరి ఆ పైసలన్నీ ఏం చేస్తున్నారు మీరు? ఆర్టీసీకి పోతున్నాయా, లేకపోతే మీ మీ జేబులకు పోతున్నాయా, ముఖ్యమంత్రి జేబులకు పోతున్నాయా, రవాణా శాఖ మంత్రి జేబులకు పోతున్నాయా? ఒకవేళ మరి ప్రభుత్వానికే వచ్చి ఉంటే ఆ ప్రభుత్వానికి వస్తున్నట్టుగా ఒక జీవోనో ఏదో ఉంటుంది కదా, మేము రేట్లు పెంచుతున్నాం పండుగ పూట అనేది, అట్లాంటిది ఏమైనా ఉంటే చూపియండి.